నియోజకవర్గంలో ప్రజలందరికీ సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు. నేను రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను, స్వతంత్ర అభ్యర్థిగా. ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో మాకు సుమారు 40,000 సభ్యత్వం ఉంది. అంటే ఇప్పుడు ఎంక్వైరీ ప్రకారంగా గ్రామాల్లో తిరుగుతుంటే సుమారు మాకు 50,000 దాటిందని మేము భావిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే ఈరోజు చీపురుపల్లి పంచాయతీలో తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ అనేక మంది మాకు కూడా తిరుగుతూ మాకు మంచి గౌరవం కల్పించి మమ్మల్ని గ్రామం అంతా తిప్పుతూ జరిగింది. అలాగే ఈ గ్రామంలో 100కి 60% ఓటింగ్ మాకు పడద్దని మేము ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే చీపురుపల్లి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజెప్తా ఉన్నాను ఈరోజు, ఎందుకంటే నన్ను ముందుండి నడిపించినందుకు. ఇక్కడ సమస్యలు ఏంటంటే చీపురుపల్లి సమస్యలు ఏమైనా ఉన్నాయంటే 120 మందికి ఇళ్ల స్థలాలు రావడం జరిగింది అధికార గవర్నమెంట్. అందులో లాస్ట్కి 60 మందిని సెలక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజుకి 10 మందికే పట్టాలు ఇవ్వడం జరిగింది. మిగతాది మా గవర్నమెంట్ వచ్చి ఇస్తామన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదే సమస్య ఏదైతే ఉందో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో ఇదే సమస్య జరుగుతూ ఉంది. 36 లక్షలు ఇల్లు ఇస్తాం జరిగింది. అయినా 36 లక్షలకి ఇప్పుడు ఒక 5 లక్షల వరకు ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇంకా మిగతా అన్ని కూడా బేస్మెంట్లు కట్టుకోవడం జరిగింది. కొంతమందికి అయితే గ్రామాల్లో ఇళ్ల స్థలాలే చూపించలేదు, కొంతమందికి స్థలాలు ఎక్కడున్నాయో తెలియదు, కొంతమందికి పట్టాలే ఇవ్వలేదు. ఇంకెక్కనే ఇలా 36 లక్షల మందికి మా వల్ల లబ్ధి పొందేసింది అనేసి ఇలా గొప్పలు చెప్పి ఓట్ల కోసం తిరుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మా వల్ల మేలు పొందితే మాకు ఓటేయండి, లేకపోతే మాకు వద్దని చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఎవరికి ఏం మేలు జరిగిందని ఆ పార్టీ ఓట్లు అడగ నాకు వస్తుందని మేము సిపిఐఎంఎల్ పార్టీ నుంచి డైరెక్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డిని నేను హెచ్చరిస్తా ఉన్నాను ఈరోజు. ఎందుకంటే ఈ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాతే నేను ఓట్లు అడగ నాకు వస్తానన్నాడు. ఆ రోజు పదవిలోకి రాకముందు మద్యపానం నిషేధించి నేను మిమ్మల్ని ఓట్లు అడగ నాకు వస్తానని ఆయన ప్రమాణకం చేసి సీఎంగా సంతకం చేయడం జరిగింది. ఈ రోజు సందు సందులోనూ కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, మద్యం మారిపోయింది, అసలు ఒరిజినల్ మందు లేదు, వేలాది మంది చనిపోతా ఉన్నారు. వీళ్ళకి చనిపోయినట్టు కుటుంబాలకి రక్షణ ఎవరు కల్పిస్తారనేసి నేను జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను. ఈరోజు ఎంతో మంది తల్లిదండ్రులు కోల్పోయి పిల్లలు అనాథలు అయిపోయారు. తండ్రి చనిపోతే ఆ కుటుంబం అనాథ అయిపోద్ది. ఇటువంటివి అడిగితే చాలా మందిని కొడతం జరిగింది వైసీపీ వాళ్ళు. ఇటువంటి పనులు మానుకుని ఇప్పటికైనా ఏ గవర్నమెంట్ వచ్చినా పేదలకి న్యాయం చేయాలని, మధ్యతరగతి ఫ్యామిలీకి న్యాయం చేయాలని మేము ఇప్పుడున్న గవర్నమెంట్ ని, ప్రభుత్వ అధికారులను కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి మంచి ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే రాజానగరం నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి ప్రజలందరూ అసెంబ్లీకి పంపిస్తారని నేను నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మా నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నేను 5 సంవత్సరాలు తిరిగాను కాబట్టి నాకు ఆ 5 సంవత్సరాలు తెలుసు. 5 సంవత్సరాల్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని నేను నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ చీపురుపల్లి గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.